నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం పైన కుట్ర జరుగుతూ ఉందా అనేటువంటి కొన్ని ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతూ ఉన్నాయి. కారణం తాజాగా రాజకీయ వర్గాల్లో చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలే అన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. మరి నిజంగా జరుగుతున్నటువంటి కుట్ర ఏమిటి, దాని వెనకాతల ఉన్నటువంటి అసలు కథ ఏమిటి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
సార్, ఇటీవల కాలంలో కూటమి ప్రభుత్వంలో చోటు చేసుకుంటున్నటువంటి కొన్ని పరిణామాలు, మరి ఆ పరిణామాలపైన అటు అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం, Janasena, భారతీయ జనతా పార్టీలు, అందులో మరి ముఖ్యంగా చూస్తే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, క్యాడర్ వాళ్ళ నుంచి కొన్ని వ్యక్తమవుతున్నటువంటి ఆగ్రహావేశాలు, అంటే ఉదాహరణకి ఫైబర్ నెట్ కార్పొరేషన్ చైర్మన్గా చేసి ఆయన రాజీనామా చేశారు GV Reddy గారు. ఆయన ఉదంతంలో కూడా క్యాడర్ స్పందించినటువంటి విధానం కావచ్చు, అలాగే మొన్న జైకేతనం సభలో పవన్ కళ్యాణ్ గారు, Naga Babu గారు వీళ్ళు చేసినటువంటి ఆ వ్యాఖ్యలపైన మరి ఇవాళకి కూడా అదొక ఆగ్రహ జ్వాలల్లాగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను పుంగనూరు మర్డర్ కూడా దానిపైన కూడా అసలు వాళ్ళు రెస్పాండ్ అవుతున్నటువంటి విధానం అంటే ఇది ఏమైనా వాళ్ళు ఒక ఆవేదనతో ఒక ఆవేశంతో చేస్తున్నదా, లేదు అంటే కనుక ఇది ఏమైనా ఒక కుట్రపరంగా జరుగుతూ ఉందా అనేటువంటి కొన్ని అనుమానాలు కూడా తలెత్తుతూ ఉన్నాయి. దీనిపైన మీ అబ్జర్వేషన్?
అంటే ఇది దీన్ని చాలా డెప్త్కి వెళ్ళాలండి. ఎలాగంటే ఇప్పుడు ఇది చాలా అవాంఛనీయ ఘటనలు జరుగుతూ ఉన్నాయి. తర్వాత క్యాడర్ రెస్పాన్స్ కూడా కొంచెం వైలెంట్గా ఉంది. పార్టీ ఖచ్చితంగా దీని మీద దృష్టి పెట్టాలి. తెలుగుదేశం ప్రభుత్వం పార్టీ కానీ ప్రభుత్వం కానీ మెయిన్ పార్టీ చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి వాళ్ళ బలం ఏంటంటే కార్యకర్తల బలం. ఆ పార్టీ కమిటెడ్ కార్యకర్తలు ఉన్నారు. మిగతా పార్టీలతో వాళ్ళు కూటమిలో ఉన్నారు కాబట్టి కొన్ని పరిమితులు ఉంటాయి. వాళ్ళు కొన్ని నిర్ణయాలు తీసుకోవడానికి పదవుల పంపిణీలోనూ వాటిలో కొంత అసంతృప్తి ఉంటే అది పర్లేదు, నెగ్లిజిబుల్, అటు ఇటు మార్చుకుని ఏదో సెట్ చేస్తారు. అయితే ఇటీవల ఏమైందంటే రాజకీయాల్లో కూడా చాలా మార్పు వచ్చింది. అంటే ప్రభుత్వము, ప్రజలు, రాజకీయ పార్టీలు, వాళ్ళ పార్టీ కార్యకర్తలు, వాళ్ళ బాండింగ్ అనేటువంటిది ఒక 10 ఏళ్ల క్రితం వరకు ఎలా ఉన్నదో దానికన్నా స్పష్టమైన మార్పు వచ్చేసింది. ఈ 10 ఏళ్ల నుంచి ఈ ఎరాలో ఇంకా ఎక్కువ మార్పు వచ్చింది. కారణం ఏంటంటే గత 5 సంవత్సరాల పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వాడు అరాచకంలోనూ, అవినీతిలోనూ, అడ్డగోలు దోపిడీలోనూ, డే లైట్ రాబరీలోను, వేధించడంలోనూ, అడ్డగించడంలోనూ, నియంతృత్వంలోనూ, నిరంకుశంలోనూ అన్లిమిటెడ్గా ఆకాశమే హద్దుగా చెలరైపోయాడు. అంటే ఇంకా అతనికన్నా ఎవడో ఇంకెక్కువ చేయలేడు నేను చెప్పిన వాటిల్లో. అంచేత ప్రతి ఒక్కడికి తాకింది అతని తాలూకు దెబ్బ. కాబట్టి ఏం చేశారంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కేడర్ నాయకులు, లీడరు కేడర్లు అందరితో కలిపి సాధారణ ప్రజలు కూడా వీళ్ళతో చేయగలిపి వాళ్ళు తోసి అవతల పడేశారు. వాళ్ళు చేయాల్సింది చేసేసారు. చేసి చంద్రబాబు గారిని ఎంత తెచ్చుకున్నారంటే ఒక మంచి పనివాడిని వదులుకుని ఒక పనిమాలను తెచ్చుకున్నాం రా బాబు, ఒక మంచి రాజనీతిజ్ఞుని వదులుకుని ఒక రాక్షసుని తెచ్చుకున్నాం, ఒక నిర్మించేవాడిని వదులుకుని ఒక కూల్చేవాడిని తెచ్చుకున్నాం అని వాళ్ళకి ఒక రియలైజ్ అయ్యారు. రియలైజ్ అయ్యి బాబు పొరపాటు అయింది అన్నట్టుగా ఆయన చేతిలో పెట్టారు. ఆయన నాయకత్వంలో కూటమి చేతిలో పెట్టారు. దానికి పవన్ కళ్యాణ్ గారు కూడా చంద్రబాబు గారికి ఒక ఆయుధంలా ఉపయోగపడ్డాడు. ఆయన కూడా చంద్రబాబు గారి పట్ల, ఆయన నాయకత్వం పట్ల ఇప్పటికీ వాళ్ళకి మంచిగా మాట్లాడుకుంటున్నాడు. ఆయన ప్రత్యేకమైన అభిమానం కూడా ఉంది చంద్రబాబు గారి పట్ల, అది చాలాసార్లు చెప్పాం మనం. అయితే కొన్ని అనుకోని అవాంఛనీయ ఘటనలు, సంఘటనలు, పరిణామాలు జరుగుతూ వచ్చినాయి. వీళ్ళు బాబు గారు కూటమి ప్రభుత్వం ఏర్పడింది, జూన్ 4 రిజల్ట్ వచ్చింది, 12వ తారీఖు ప్రమాణ స్వీకారం చేశారు, మంత్రివర్గం ఏర్పాటైంది, పరిపాలన మొదలుపెట్టారు. ఆ ప్రభుత్వ యంత్రాంగాన్ని జగన్మోహన్ రెడ్డి మొత్తం చల్లా చెదిరి చేసిపోయాడు, చెడగొట్టేసిపోయాడు. దాన్ని సరి చేసుకోవడానికి కూడా వాళ్ళ తల ప్రాణం తోకొచ్చింది. కొన్ని పోస్టింగ్లు ఎవరిని ఎక్కడేయాలి, అందరూ బాధితులే అతనికి. ఉన్నవాళ్ళు అందరూ చెడిపోయిన వాళ్ళే, చీడపట్టేసిన వాళ్ళు అందరూ. తామర గజ్జి అలాంటి పట్టి కులం, మతం, ప్రాంతం ఇలాంటి గజ్జి పట్టేసి ఉన్నారు. అవినీతి దానికి అదనంగానే, అంటే వాళ్ళ చేత కూడా దొంగతనాలు చేయించేసి వాళ్ళని కూడా వాళ్ళలో కల్పేసుకున్నాడు. వీళ్ళని ఇప్పుడు నీకు దబేర్మని ఏదైనా గుద్ది అయిందనుకో మిమ్మల్ని ముందేం చేస్తారు, అలాగని హాస్పిటల్కి ఐడిని పెట్టి దూదిచ్చుకుని నీరు సూపరింగ్ స్పిరిట్ ఇచ్చి కడిగి ఇవన్నీ చేసి తర్వాత కదా ఆయింట్మెంట్ వేసి కొట్టు కడతారు. అలాంటి పనులు వీళ్ళు ఉన్నారు, గాయపడిపోయిందని అన్ని రెడీ చేయడానికి. ఈ పని లేట్ అయిపోతుంది. పైగా వీళ్ళదంతా పాలసీ ఎలా ఉంటుందంటే చెయ్యికి చెయ్యి కాలు కాలు అన్నట్టు లేకుండా మన చట్ట ప్రకారం చేద్దాం, జగన్మోహన్ రెడ్డి చేసినట్టుగా మనం చేస్తే, అంటే అతను వెనక ముందు చూసుకోకుండా చంద్రబాబు గారు అరెస్ట్ చేయండి, లేకపోతే ధూళిపాళ్ళ నరేంద్ర గారు అరెస్ట్ చేయండి, ఉమా గారు అరెస్ట్ చేయండి, ఇక అరెస్ట్ చేసి తర్వాత కేసులు కట్టి తర్వాత విచారణ చేసేవాళ్ళు. అలా మనం చేయకూడదు అనుకున్నారు. కానీ అలా చేయొచ్చు వీళ్ళు, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ తప్పులు చేశారు కాబట్టి. ఆ విషయంలో కొంచెం సమయం పాటించారు, జాగ్రత్తగా ఆధారాలతో చేద్దాం, ఫిక్స్ చేద్దాం వల్లే. అలా చేయటం వల్ల ఏంటంటే తిరిగి వాళ్ళు తప్పించుకోలేరు అన్న ఉద్దేశంలో వీళ్ళు ఉన్నారు. ఇక్కడ వాళ్ళు నేరం ఒకటే చేయలేదు, దొంగతనాలు కూడా చేశారు, అవినీతి చేశారు, ఆక్రమణ చేశారు, అక్రమార్జన చేశారు. దాని రికవరీ కూడా ఆలోచించుకోవాలి. దాని మీద కూడా స్పష్టత ఉంది వాళ్ళకి, దాన్ని ఎలా రికవరీ చేయాలి అనేటువంటి ఆలోచన ఉంది. దాన్ని ప్రజలకు చెప్తూ ఉండాలి ఎప్పటికప్పుడు. అది లోగుట్టు పరిమాణాల గారి కన్నా లోగుట్టుగా చేసుకుంటూ వస్తున్నారేమో మరి, అది కార్యకర్తలు కానీ ప్రజలకు కానీ తెలియదు. ఏంటి వీళ్ళు ఇంకా ఎలా వదిలేస్తున్నారు, పోనీ వీళ్ళు ఇలా నెమ్మదిగా ఉంటే వాళ్ళు నోరు మూసుకూరుకుంటున్నారా, పెద్దిరెడ్డి వచ్చేమో కార్యకర్తలని మేము వచ్చిందో మీ సంగతి చూస్తూ ఉంటాడు, పేరు నాని వచ్చిన నేను పీకలేరు అంటాడు, కొడాలి నాని మాకు ఉద్యోగం లేదు కదా మాకు ఉద్యోగం వచ్చిందని చెప్తూ ఉంటాడు, ఇలాగ రోజు వచ్చేమో ఆవిడ ఇష్టమైనట్టు ఆవిడ మాట్లాడుతుంది, ఇంకా రకరకాలుగా రకరకాల మాటలు మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి అయితే మీ ఏ సుబ్బారెడ్డి నీ సంగతి చూస్తాను అంటున్నాడు ఆయన, మధుసూదన్ రావు నీ సంగతి చూస్తాను అంటున్నాడు. ఇలాంటివన్నీ వింటుంటే కార్యకర్తలకి కొంచెం బాధ వస్తుంది. ఎందుకంటే చంద్రబాబు గారు వాళ్ళకి ఎలా ఉంటుంది, మేము అవమానాలు పడ్డాం, మేము తిట్లు తిట్టించుకున్నాం, మాకు నొప్పి ఉంటుంది కదా, మేము ఎందుకు వదిలేస్తాం అని అంటున్నారు. వాళ్ళు కరెక్టే, కానీ మీతో పాటు వీళ్ళు కూడా బాధపడ్డారు. మీకు గాయమైతే నొప్పి వాళ్ళకి వచ్చింది కాబట్టి వాళ్ళకి కార్యకర్త క్లెయిమ్ చేసుకోవచ్చు. దీనికి తోడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళకి భయం లేకుండా పోయింది. మొదట ఒక నెలలు భయపడ్డారు, అటు ఇటు పోయారు, కానీ తర్వాత వీళ్ళు ఏం చేయర్లే, చంద్రబాబు నాయుడు గారు పదే పదే నేను కక్ష రాజకీయాలు చేయనని చెప్పడం, నిజంగా ఆయన పెద్ద మనిషి కూడా చెప్తాడు, చట్ట ప్రకారం వెళ్తాను, వాళ్ళు అలాగే వెళ్తున్నారు, చట్టం తన పని తను చేసుకోమంటున్నారు పద్ధతిగా. కానీ ఏం చేస్తుంది, చట్టం తన పని తాను చేయకుండా జగన్ పని చేసి పెడుతుంది. దాన్ని అమలు చేసేవాళ్ళు జిల్లా స్థాయి అధికారులు, ఐఏఎస్లు, ఐపీఎస్లు వాళ్ళంతా కూడా చాలా వరకు జగన్ పని చేసి పెడుతున్నారు. లేదంటే వీళ్ళు తప్పించాలనుకున్నా కానీ అందరినీ భూతత్వం పెట్టి ఎలా చేస్తారో లోకల్ లీడర్స్ కొంతమంది బాధ్యత తీసుకోవాలి. ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు, ఒక స్థాయి లీడర్స్ అందరూ కూడా దాని మీద దృష్టి పెట్టి. ఇప్పుడు YCP లో ఉన్నప్పుడు నిన్న అమర్నాథ్ రెడ్డి చెప్తున్నాడు, ఆయన నేను ఒక ఎస్ఐని YCP లో ఉన్నప్పుడు ఉన్నాడు, అది మారట్లేదు, అతను అక్కడ వాళ్ళతో పాటు కలిసి పనిచేశాడు, ఇప్పుడు అతను ఏదైనా చర్యలు తీసుకోవాలంటే వాళ్ళ మీద ఎలా తీసుకోగలుగుతాడు, నేను వాళ్ళు మార్చలేకపోతున్నాను అన్నాడు. దానికి కారణం ఎవరనేటువంటిది ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోవాలి, సమీక్ష చేసుకోవాలి. ఎందుకంటే నాకేమనిపిస్తుందంటే ఇప్పుడు వరకు కుట్ర కాదు, కానీ వీళ్ళ కొంచెం చట్ట ప్రకారం వెళదాం, పద్ధతిగా వెళదాం అని అనుకున్నారు కాబట్టి ఈ స్లో అవటాన్ని దాన్ని అడ్వాంటేజ్గా తీసుకున్నారు అనుకుంటున్నాను. అందుకని శాంపిల్గా 4-5 మటలు చేశారు, ఓ 10 మటల దాకా చేశారు, కొన్ని చోట్ల దాడులు చేశారు. శాంపిల్ ఇది. వీళ్ళు దీని మీద సరైన చర్యలు ముందు జరిగిన వాటి మీద సరైన కఠినమైన చర్యలు తీసుకోలేదు వీళ్ళు. ఆ తీసుకోపోబట్టి కంటిన్యూ అవుతున్నాయి. ఇప్పుడైనా సరైన చర్యలు తీసుకోలేదు అనుకోండి, ఏమవుతుందంటే రాష్ట్రంలో ఇంకా రేపు 2-3 నెలలు పోతే సంవత్సరం అయిపోద్ది. సంవత్సరం అయిపోయేటప్పటికి వాళ్ళు కుట్ర అమలు చేయడం మొదలు పెడతారు. ఎలాగా రాష్ట్రంలో అన్ని వైపుల్లో కూడా దాడులు, దుర్మార్గాలు తిరగబడి కొడతూ మొదలెడతారు. ఇప్పటికే TDP క్యాడర్కి పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు, లోకల్గా ఉన్న కార్యకర్తలు, ఎమ్మెల్యేలకి ఫీల్డ్లో క్షేత్రస్థాయిలో తిరిగి పనిచేసిన వాళ్ళు, సోషల్ మీడియాలో పనిచేసిన వాళ్ళు, ఆర్థికంగా అండదండలుగా ఉన్నవాళ్ళు, మాట సాయం చేసిన వాళ్ళు, ఎప్పుడు బయటికి రాని వాళ్ళు, బయటకు వచ్చిన వాళ్ళు, లేకపోతే వాళ్ళ కోసం ఒక రకంగా యుద్ధం చేసిన వాళ్ళు అందరూ ఉన్న రకరకాలుగా సెక్షన్స్ ఉన్నాయి. వీళ్ళందరూ వీళ్ళలో ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన మనోభావాలు ఉంటాయి, ఒక్కొక్కరికి కొన్ని ఆకాంక్షలు ఉంటాయి. ఎలాగంటే కొంతమందికి అమ్మయ్య చంద్రబాబు గారు వచ్చాడు, మనం హాయిగా లా అండ్ ఆర్డర్ బాగుంటుంది, ఇక మనకు ప్రశాంతంగా పడుకోవచ్చు అనుకున్నారు, వాళ్ళ పని బాగుంది, వాళ్ళకేం ఇబ్బంది లేదు. అయినా వాళ్ళకేంటి జగన్ ఎలా వదిలేసారేటి అనేటువంటిది టీవీలు చూసినప్పుడల్లా చిరాకు వస్తూ ఉంటుంది వాళ్ళకి అంతకన్నా ఎక్కువ కోరిక లేదు. ఇప్పుడు కొంతమంది సాధారణ ప్రజలకి పెన్షన్లు అయ్యి జగన్ ఉన్నప్పుడు 3000 ఇచ్చేవాడు, వీళ్ళు 4000 బలిగి ఇచ్చేస్తున్నారు 1వ తారీఖుని, వాళ్ళకే హ్యాపీ. పథకాలు అయ్యింది. ఎటు ఇప్పుడు వాళ్ళు ఇస్తారు 6 పథకాలు ఇచ్చేస్తారు, రేపు బడ్జెట్లు కూడా పెట్టారు కాబట్టి వాటికి లోటు ఉండదు. పోలవరం గురించి అని ఆలోచించి కూడా పోలవరం పని అయిపోతుంది. అమరావతి గురించి ఆలోచించి కూడా అమరావతి పని కూడా మొదలు పెట్టేశారు. దాని కాంట్రాక్టులకి ఎవరికి ఇచ్చారు, ఎవరు దుబ్బేసాడు, ఎవరు ఇవన్నీ ఎవడు ఆపలేడు, దాని గురించి మాట్లాడుకుంటాం అనవసరం. ఎవడన్నా కాంట్రాక్టర్లో మెగాకి ఇచ్చారని బాధపడతారు, మెగావాడు తప్ప దారేది ఇక్కడ, దాని గురించి ఎక్కువ ఆలోచిస్తే టైం బొక్క. అయితే చిన్న చిన్న విషయాలు ఒక కార్యకర్తలో కొంతమందికి ఆ గ్రామ కమిటీ ప్రెసిడెంట్ అవ్వాలనుకుంటాడు, లేకపోతే ఆ వార్డు మెంబర్ రేపు పొద్దున్న ఎలక్షన్లో పోటీ చేయాలి, 4 పనులు చేస్తూ ఉంటాడు, ఎమ్మెల్యే నన్ను ఎరా అబ్బు అని కేకేయాలనుకుంటాడు.
ఎమ్మెల్యే పేరు బట్టి గుర్తుపెట్టుకుని ఎలా ఏం చేస్తున్నావు అని మాట్లాడాలనుకుంటాడు. తర్వాత ఎమ్మెల్యే గారు ఊళ్ళో ఉన్నప్పుడు, ఇప్పుడు అంతా టౌనే కాదు కదా, రూరల్లో ఎక్కువ కదా మనకి, ఆ ఊళ్ళలో ఉన్న వాళ్ళు మనోభావాలు గమనించుకోవాలి కదా. కార్యకర్త గట్టి ఊళ్ళో ఎమ్మెల్యే గారు తెలిసిడికి అని ఆ ఫీలింగ్లో ఉంటాడు.
అవును.
అంటే అకామని ఫోన్ పెట్టేసి నేను ఎమ్మెల్యే గారితో మాట్లాడాను, అది చాలు అతనికి. ఆ గ్రామ గండి ప్రెసిడెంట్ అనుకో, ఎమ్మెల్యే ఊళ్ళోకి వచ్చినప్పుడు ఆ గ్రామ అధ్యక్షులు శ్రీ వీర వెంకట్రావు గారు అని చెప్తే అటు చాలు. అది లేకుండా అంత ముందు వరకు YCP లో తిరిగినాడు కూడా తిప్పుకుని ఆడికి ఇచ్చేసాడు అనుకో, లేకపోతే Janasena లో ఉండి 4 ఏళ్ళ పాటు ఏమి లేకుండా ఆఖరి సంవత్సరం పవన్ కళ్యాణ్తో పాటు జై జై అన్న వాళ్ళకి ఇచ్చేసారనుకో, వాళ్ళు బాధ వస్తారు కదా. అలాగే పార్టీ పదవుల్లో కూడా అలాగా ఇప్పుడు ప్రభుత్వానికి సంబంధించిన పదవుల్లో కూటమి కాబట్టి ఇచ్చుకోవచ్చు. పార్టీకి సంబంధించిన దాంట్లో కూడా బయట నుంచి YCP నుంచి వచ్చిన వాళ్ళకి కొంతమంది ఎమ్మెల్యేలు అందరూ కొత్త వాళ్ళు, వాళ్ళకి ఒక ఎమోషనల్ అటాచ్మెంట్ లేదు, పార్టీతో బాండింగ్ లేదు. అప్పటికప్పుడు వచ్చి చేరిన వాళ్ళు, 12 రోజుల ముందు చేరిన వాళ్ళు మంత్రి అయిపోయిన వాళ్ళు ఉన్నారు, YCP నుంచి దూకేసి మంత్రి అయిపోయిన వాళ్ళు ఉన్నారు. ఆ క్యాడర్ కూడా ఈ బాబులు లెగ్గేసిలో ఉన్నారు, రేపు మళ్ళీ ఈ సెట్లు కొడతారేమో అని దారి వచ్చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎక్కువ ఓవరాక్షన్ చేస్తారు. కొత్తగా రికార్డింగ్ చేసేసి వాళ్ళు ఎక్కువ డ్యాన్స్ చేస్తారు తెలుసా మీకు. రికార్డింగ్ డ్యాన్స్లో అప్పుడే వచ్చారు వాళ్ళు, డ్యాన్స్ బేబీ డ్యాన్స్ అంటున్నారు కదా ఇప్పుడు, వాళ్ళు ఎక్కువ డ్యాన్స్ చేస్తారు. మనకు బాబు ఎంత చేస్తున్నారా బాబు అనుకుంటాం మనం. రీల్స్ ఏ వస్తున్నాయి చూడండి, తెగ చేస్తున్నారు చూసారు రీల్స్లో డ్యాన్స్లో, అలాగే చేస్తారు వచ్చారు. అది చూసి అవి ఎమ్మెల్యేలు వాళ్ళకి కూడా తిప్పుకుంటారు. ఇన్నాళ్ళు కష్టపడిన వాళ్ళు వెనకాల చూస్తూ ఉంటారు. వాళ్ళు ఇంట్లో వండుకున్న మిఠాయి వాళ్ళు తినేస్తుంటారు ఫస్ట్, వీళ్ళకేమో గిన్నె గిన్నె కూడా పెట్టరు. వాళ్ళకి ఉంటుంది కదా, మేము చిన్న వర్క్ చేసుకోవాలి, ఆ ఊళ్ళో చిన్న చిన్న రోడ్లు వేసుకోవాలి, అలా కోరుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. కొంతమందికి ఏమి ఉండవు, మన ఎమ్మెల్యే మన నాయకుడు మన చంద్రబాబు గారికి మంచి పేరు రావాలని కోరుకుంటారు. వాళ్ళు ఏంటి ఇలాంటి సోషల్ మీడియాలోనూ లేకపోతే అందరూ విమర్శిస్తుంటే వాళ్ళకి బాధ వస్తూ ఉంటుంది. లేకపోతే చంద్రబాబు నాయుడు గారిని ఎవడెవడో వచ్చి విమర్శిస్తుంటే వాళ్ళకి మనసు మూలుతూ ఉంటుంది, దాన్ని ఏం చేయట్లేదు ఎట్రా బాబు అనుకుంటూ ఉంటారు. అది ఎమోషనల్ బాండింగ్ క్యాడర్కి లీడర్కి మధ్య. ఆ క్యాడరు చాలా భరిస్తున్నారు. ఇది ఎవరి లోపమో తెలుస్తుంది వాళ్ళకి, క్యాడర్కి తెలిసిపోయింది. రాజకీయాన్ని ఎవడు గుప్పిట్లో పెట్టలేరు. అక్కడ యంత్రాంగ, ప్రభుత్వ యంత్రాంగంలో రాజకీయ నాయకులు మాత్రమే కాదు, ఇది ప్రజల ద్వారా ఎన్నుకోబడిన వాళ్ళు రాజకీయ నాయకుడు. శాసన వ్యవస్థ అంటే ప్రజాస్వామ్యంలో ప్రజలే రాజులు. ప్రజలే రాజులు అంటే ప్రజల ప్రతినిధులుగా ఉన్నవాడే రాజు. వీళ్ళందరూ కూడా పనివాళ్ళు, పబ్లిక్ సర్వెంట్స్. ఐఏఎస్లు ఐపీఎస్లు అందరూ కూడా పబ్లిక్ సర్వెంట్స్. పబ్లిక్ యజమానులు, వాళ్ళు సర్వెంట్స్. ఎవరు ఎవరి మాట వినాలి, ఎవరు ఎవరి కోసం పనిచేయాలి? అది చేయకుండా ఆ పబ్లిక్ సర్వెంట్స్ అనబడి ఐఏఎస్లు ఐపీఎస్లో లేకపోతే ఉద్యోగస్తులుగా పెద్ద అధికారులుగా ఉన్నవాళ్ళు వాళ్ళు ఇష్టారాజ్యంగా డబ్బు సంపాదించుకుంటాం, అరాచకానికి అవినీతికి ఒత్తాసు పలకడం, వాళ్ళు వీళ్ళమే పెత్తనం చేయటం, సామాన్య ప్రజల్ని వాళ్ళు కాళ్ళు కడిగి నెత్తి మీద నీళ్లు పోసుకోవాల్సింది పోయి సామాన్య ప్రజలను పురుగుల్లో చూస్తున్నారు వాళ్ళు. పైగా రూలింగ్ పార్టీ కార్యకర్తలు వాళ్ళు పట్టించుకోవట్లేదని అక్కడికక్కడి నుంచి రిపోర్ట్లు వస్తున్నాయి. దానికి బాధ్యత ఎవరు వహించాలి? ఎమ్మెల్యే వహించాలి. ఎమ్మెల్యే ఏం చేయాలి? తోలు తీస్తారు మా వాళ్ళని అలాగ అనాలా? అలాగంటే చంద్రబాబు గారు తిడతాడేమో అని భయం వీళ్ళకి. చంద్రబాబు గారు కూడా కేకేసి మందలేస్తూ ఉంటాడు. ఇలా ఇది ఒకరిదానికొకటి లింక్ అయిపోయి ఉంది. ఇది దీన్ని అలుసుగా తీసుకుని ఏం చేస్తారంటే, ఇక ముందు ఇప్పటి వరకు జరిగిందో జరిగింది, ఇప్పటి నుంచి రెక్టిఫై అయిపోవాలి. ఇక ముందు ఏం చేస్తారంటే కుట్రలు స్టార్ట్ చేస్తారు. ఎలా స్టార్ట్ చేస్తారు?
ఈసారి మొన్నటిదా కార్యకర్తలు చంపారు కదా, ఒక మండల స్థాయి నాయకులు లేపేస్తారు, తర్వాత జిల్లా స్థాయి నాయకులు లేపేస్తారు, వీళ్ళు పోలీసు వాళ్ళు పైకి కిందకి చూస్తారు. ఇటు ఇప్పుడున్నట్టు ఇలాగే ఉంటే కనుక అప్పుడు రాష్ట్రంలో అల్లకొల్లం అయిపోద్ది, ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చేద్ది. చంద్రబాబు నాయుడు గారి పాలనలో విఫలమైపోయింది. బ్రహ్మాండం ఆయనకు ఉన్న క్రెడిట్ ఏంటి, బెస్ట్ అడ్మినిస్ట్రేటర్ అండి, అరాచకాన్ని ఉక్కుపాదంతో అణిచేసాడండి, రౌడేజాన్ని కూరలు తీసేసాడండి. అదంతా పోద్ది కదా. చేయలేకపోతున్నాడు, ఆయన వయసు అయిపోయింది, ఇలాంటి మాటలు మాట్లాడతారు. పార్టీలోనే కొంతమంది అసంతృప్తి పదవులు గట్రా రాని వాళ్ళు వాళ్ళు మళ్ళీ వెనకాల నుంచి మొదలెడతారు, గిల్లుతారు, మాట్లాడిస్తారు. ఇది ప్రమాదం కదా మనకి. ఇవాళ చిన్నగా కనిపించవచ్చు. నేను ఇప్పుడు జరుగుతున్న పరిణామాలని జూలైలో చెప్పాను, అక్టోబర్లో చెప్పాను, నవంబర్ తస్మాత్ జాగ్రత్త, కొంచెం కేర్ఫుల్గా ఉండాలి, ఎక్కడికక్కడ సార్ట్ అవుట్ చేసుకోవాలి. ఎందుకంటే బయట నుంచి వస్తున్న వాళ్ళకి తెలుస్తుంది. ఇప్పుడు నీ నెత్తి మీద ఏముందో నీకు కనపడదు అద్దంలో చూసుకుంటే తప్ప. నీకు అద్దం చూసుకుని తీరిక లేదనుకో, మాలాంటి కనపడినప్పుడు చెప్పినప్పుడు ఇదేదో ఉంది నెత్తి మీద నన్ను తీసేయమని కూడా నువ్వే తీసేసుకోవాలి. ఇది జరుగుతుంది. ఈ కుట్రనే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు వాళ్ళు డెఫినెట్గా ఈ కుట్రని వాళ్ళు ఛేదించి వాళ్ళు సాల్వ్ చేసుకోగలరు అనుకుంటున్నాను. GV Reddy గారు అయినా అది తొందరపాటు చర్య, అతను తొందరపడ్డాడు. అలాగే ఆ ఐఏఎస్ ఆఫీసర్లు కూడా కొంచెం సహకరించిన మాట వాస్తవమే. వాళ్ళు కూడా ఇంకా స్మెల్ ఉంది, YCP స్మెల్, అది కనిపెట్టి వాళ్ళు పక్క తప్పించారు. ఏంటండి అది ఒక మేలే జరిగింది పార్టీకి. ఇంకోటి ఏంటంటే కూటమిలో భాగస్వామి ఉన్న పార్టీలు కొంచెం చాలా బాధ్యతగా వహించాలి, చాలా బాధ్యతగా పనిచేయాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అలా ఉన్నారు, లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గారి పట్ల ఎలా ఉన్నారు. రాష్ట్రంలో సుదీర్ఘ రాజకీయ అనుభవం, దశాబ్దాల చరిత్ర ఉన్న పార్టీ పట్ల వాళ్ళు గౌరవంతో ఉండాలి. కొత్త పార్టీ చిన్న పార్టీ అనే అగౌరవం లేకుండా వీళ్ళు ఉండాలి. ఇలా డెఫినెట్గా గౌరవిస్తే మనకు కనపడుతుంది కళ్ళ ముందు. ఏంటండి అప్పుడు ఆయా వేదికల మీద పవన్ కళ్యాణ్ గారు కూడా చాలాసార్లు చెప్పారు, కూటమికి బీటలు తీసే పరిస్థితి ఎవరు చేసినా, నష్టం చేసే పని ఎవరు చేసినా మాకు వద్దు అని సీరియస్ వార్నింగ్ ఇచ్చాడు. చాలా వరకు ఒకరికొకరు బాగా కలిసిపోయి పనిచేస్తున్నారు. ఆ నాయకత్వం చాలా క్లోజ్గా ఉంది. 10 ఏళ్ళు కాదు 15 ఏళ్ళు కలిసి ఉందామన్నారు. కానీ దురదృష్టవశాత్తు వాళ్ళ పార్టీ ఆవిర్భావ సభలోనే కొన్ని అపశృతులు దొరిని, అపశబ్దాలు వచ్చినాయి, అపస్వరాలు వినిపించినాయి. దానివల్ల డెఫినెట్గా TDP క్యాడరు రియాక్ట్ అయ్యారు, రియాక్ట్ అవుతారు కదా సహజంగానే. అది వాళ్ళకి మైనస్ అయింది. అంతేకాకుండా దీన్ని అలుసుగా తీసుకుని YCP వాళ్ళు చెలరేగిపోతారు. పవన్ కళ్యాణ్ గారిని భయంకరంగా ట్రోలింగ్ చేస్తున్నారు. అవసరం ఉన్నవాడు లేనివాడు కూడా ట్రోలింగ్ చేస్తున్నారు. వీళ్ళు ట్రోలింగ్ చేయలేదు, విమర్శ చేశారు. వీళ్ళ గురించి వీళ్ళు చెప్పుకున్నారు TDP వాళ్ళు. యాక్చువల్గా మొన్న మధ్యన పవన్ కళ్యాణ్ గారి మీద వస్తే వీళ్ళంతా కలిపి పవన్ కళ్యాణ్ గారిని వార్డు మెంబర్కి తక్కువ, కౌన్సిలర్కి కార్పొరేటర్ తక్కువ అంటే TDP క్యాడర్ మొత్తం జగన్ మీద పడ్డారు.
అది కార్పొరేటర్ ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ.
ఒకరికొకరు సహకారం చేసిన సోషల్ మీడియా. మరి అది అలా ఉండాలి. అటువంటిప్పుడు వాళ్ళ మనోభావాలను కూడా గౌరవించాలి. ఇప్పుడు మీకు వర్మ గారి మీద వాళ్ళకన్నా ఏముందో తెలియదు, ఆయన తగ్గిస్తే వాళ్ళకి ఏమవుతుంది? అక్కడే సమయం పాటించాలి. నాయకత్వం సమయం పాటించడం, రాజనీతి జ్ఞత అంటే అది. ఆ సంబరాన్ని సంబరంలో చేసుకోవాలి, అంబరాన్ని తాకిలా చేసుకోవాలి. మనందరం కూడా సొంత బలి చేసుకున్నారు వీళ్ళు అనుకోవాలి. దాన్ని అంతా చెడగొట్టేశారా, ఆ ఫ్లేవర్ పోయిందా, ఆ విజయోత్సవాన్ని?
జయకేతనం.
ఇలాంటి కొంచెం అబ్జర్వ్ చేసుకోవాలి అధికారంలో ఉన్నవాళ్ళు. వాళ్ళ మీద మరింత బాధ్యత అద్దాల మేడలో ఉన్నట్టు. ఇప్పుడు మనం యుద్ధం చేస్తా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వేరు, నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత నీ బాధ్యత నీ భుజాల మీద 10 కుండలు పెట్టి, ఇప్పుడు ఒసే రావాలని సినిమాలు ఇన్ని కుండలు పెట్టుకుని పాడేస్తుంది కదా, అలాగే వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. అది ఇప్పుడు ఇంకా కుట్రలు మొదలవుతాయి. ఇప్పుడు ఈ చిన్న గ్యాప్ వచ్చినప్పుడు ఈ రెండు పార్టీల మధ్యన వాళ్ళు ఏం చేస్తారంటే దాన్ని చాలా మెల్లగా పొలెట్టు మెల్లగా కెలుకుతూ ఉంటారు. ఇలాంటి అవకాశం ఎందుకు ఇవ్వాలి ఎవడన్నా? 15 ఏళ్ళ పాటు కలిసి ఉండాలనుకున్న వాళ్ళు ఏదన్నా ఉన్నా మూసుకుని జాగ్రత్తగా లోపల తిట్టుకోవాలి. ఒక గదిలోకి వెళ్ళిపోయి నీ ఇష్టం బూతులు తిట్టేసుకుని మళ్ళీ ఏమన్నట్టు వచ్చేయాలి బయటికి తెలకుండా. అవునా కదా? ఇప్పుడు ఇద్దరికి Naga Babu గారికి వర్మబాబు మీద కోపం ఉందనుకో, మాట్లాడడానికి ఆగేసి లోపలికి వెళ్ళిపోయి నీ అమ్మ నీ అక్కని ఇద్దరు ఒకళ్ళు ఒకళ్ళు తిట్టేసుకుని మళ్ళీ ఎవరినట్టు ఫోటో రాసుకు వచ్చేయాలి బయటికి. అవి కాకుండా రోడ్డు మీద మాట్లాడుకుంటే ఎలా ఉంటుంది? ఇప్పుడు ఏమనిపిస్తుంది, వాళ్ళు విశ్వాసఘాతుకులు అనేటువంటి మ్యాటర్ పోయింది బయటికి. వర్మ గారు అలాంటి వాడో ఏంటో ఇంకా మ్యాటర్ అంతా అనవసరం. ఎంతకోసం కష్టపడితే పాపం అతన్ని వాడుకుని వదిలేర్రా అనుకుంటున్నారు. అతను ఏదో ఒకటి చేస్తారు, మంచి పదవి వస్తుంది గ్యారంటీ. కానీ నా లెక్క ప్రకారం అతను ఏ రాజ్యసభకి వెళ్తాడు, లేకపోతే బాబు ఎందుకు వదిలేస్తాడు? ఇండిపెండెంట్గా కూడా గెలిచిన వ్యక్తిని, అంత బలమైన వ్యక్తిని ఎందుకు నాయకుడిని వాళ్ళకి చెడ్డ పేరు వస్తుంది కదా. ఇలాగా వీళ్ళు మరింత బాధ్యతగా కుట్రలకు అవకాశం లేకుండా జగన్మోహన్ రెడ్డి వాళ్ళు కుట్ర పత్రికేగాళ్ళు వాళ్ళు, ఆ బ్యాచ్ వాళ్ళు ఎప్పుడు కూడా పైచికారులు, వాళ్ళు నరవానరాలు, బల్లూకాలు వాళ్ళందరూ ఉన్నాయి. వాళ్ళు డేంజర్ అండి. వాళ్ళు ఎంత డేంజర్ అంటే అసలు ఏమీ లేని చోట కూడా ఉత్పాతాలు సృష్టిస్తారు వాళ్ళు. ఉత్తు పునః చంపేస్తున్నాడు. ఎంత ధైర్యం ఉండాలండి, ఎన్ని వేల గుండెలు ఉండాలండి వాడికి. పార్టీ అధికారులు లేనప్పుడు కూడా వాళ్ళ ధైర్యం అంటే అది ఎవరు ఇచ్చిన అలుసు? చంద్రబాబు గారికి చెడ్డ పేరు వచ్చేస్తుంది కదా, లోకేష్ గారికి చెడ్డ పేరు వచ్చేస్తుంది కదా. ఇప్పుడు ఆయన నిజంగానే ఆదుకుంటాను అంటున్నాడు, ఆదుకున్నా అవే ఆయన వేస్తున్నారు. చివుక్కుమంటుంది నాకు చూస్తుంటే, ఏంట్రా ఇది ఇలాగైపోయింది. ఇది చాలా జాగ్రత్తగా ఏదన్నా సరే మాలోటలు ఏం మాట్లాడినా దాన్ని సూచనగా తీసుకోవాలి, ఏంట్రా అని. వీళ్ళు కూడా ఆయనకి ఏదో చూపిస్తారు కదా, తిట్టి చూపించకూడదు, ఇలాంటి సూచనలు కూడా ఆయన ఇదిగోండి ఎలాగంటున్నాడు వీడు అని చెప్పాలి.